Good morning everybody. I'm Dr.Ayodhyark Psychiatrist, Vijayawada. ఈ మధ్య తరచుగా కొంతమంది ఒక రకమైన సందేహాన్ని వెలిపిస్తున్నారు మా దగ్గర. ఏమంటే, సార్ మా కుటుంబంలో కొంతమంది అంటే అమ్మ వైపు, నాన్న వైపు, లేకపోతే అమ్మకో నాన్నకో లేకపోతే ఇద్దరికో మానసికమైన జబ్బు ఉంది కాబట్టి మరి జన్యుశాస్త్ర రీత్యా వంశపారంపర్యంగా పిల్లలకి సంక్రమించే అవకాశం ఉంది కాబట్టి మరి దీన్ని మేము ముందే ఆ జబ్బు రాకుండా నివారించుకోవచ్చా, ఏం చెయ్యాలి అని. అయితే ఒక్కటి, ఇది మనం జెనెటిక్ కోడింగ్, క్రోమోజోమ్స్, DNA ఎవ్వరం మనం ఆపలేము. వారసత్వంగా వచ్చే సంక్రమించే సమస్యల్ని, అది షుగరా, బీపీయా, గుండె జబ్బులా, ఆర్థరైటిసా, మానసికమైన జబ్బా, ఏదైనా వారసత్వంగా సంక్రమించే అవకాశాన్ని మనం తోసిపుచ్చలేం. మానసికమైన జబ్బుల్లో చాలా వాటికి స్ట్రెస్ అండ్ డయాథసిస్ అంటే, డయాథసిస్ అంటే జెనెటిక్ వల్నరబిలిటీ, వంశపారంపర్యంగా వచ్చే అవకాశం. స్ట్రెస్, బాహ్య ప్రపంచంలోని ఒత్తిళ్ళు, ఒడిదుడుకులు, సమస్యలు ఈ జెనెటిక్ ప్లాట్ఫామ్ మీద కూర్చొని ఆ జబ్బుని ట్రిగర్ చేయటమో, రేకెత్తించటమో, ఉన్న జబ్బుని ఎక్కువ చేయటమో ఇలా చేసే అవకాశాలు ఉంటాయి. మనం ఇట్లాంటి వాళ్ళకి మనం ఏం చెప్పగలమంటే, మీ కుటుంబంలో, మీ వంశాల్లో ఇలాంటి మానసికమైన జబ్బులో, సమస్యలు, ఎడిక్షన్స్, సూసైడ్ ఏదో సమస్య ఉంది కాబట్టి మానసికంగా మీరు మీ జీవితాన్ని ప్రశాంతంగా ఉంచుకోవాలి. ఒడిదుడుకులు, సమస్యలు, ఆటుపోట్లు వీలైనంత దూరం చేసుకోవాలి. రెగ్యులర్గా వాకింగ్, ఎక్సర్సైజ్, మెడిటేషన్, యోగా, ప్రశాంత జీవన విధానం, మీ ఉద్యోగంలో కానీ కుటుంబంలో కానీ అనవసరమైన సమస్యలు, అనవసరమైన రచ్చ, గొడవలు, ఇబ్బందులు లేకుండా చక్కటి ప్రశాంత జీవన విధానాన్ని అవలంబించినట్లయితే జెనెటిక్ ప్రోన్నెస్ ఉన్నప్పటికీ కూడా ఈ స్ట్రెస్, ఎక్స్ట్రిన్సిక్ బాహ్య ప్రపంచపు యొక్క ఒత్తిడి అనే ఒక ట్రిగర్ని మనం తగ్గించగలిగితే వీళ్ళలో కొంతవరకు ఆపే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు మీ life style modification, life style habits ద్వారా మానసిక సమస్యల నుండి కొంత దూరంగా జరిగే అవకాశం ఉంది. Thank you very much. Thank you very much.